ఉంటుందా? అంటే ఇమాన్యుల్ కానివ్వండి, ఫస్ట్ ఇమాన్యుల్‌తోని ఉంది. మంచి ఫేమస్ అని చెప్పేసి. దాని తర్వాత భరణి గారి దగ్గరికి వెళ్ళింది.
బండి ఉంది.
దాని తర్వాత దివ్యతోని గొడవలు పడింది. మళ్ళీ దాని తర్వాత మాధురి గారి దగ్గరికి వెళ్ళింది. ఇలా ఎవరికి ఫేమ్ ఉంటే వాళ్ళతోనే ఉంటుందా?
ఇప్పుడు నాకు ఒక విషయం తెలిసిందంటే ఒక 100 మందిని బిగ్ బాస్ లో పెట్టండి, ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళతోనే ఉంటుంది, మీకు టాక్ వస్తుంది కదా, ఓ 100 మందిని పెట్టండి.
హ్మ్.
తనుజక్క అప్పుడు ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళతో ఉంటది. ఉన్నోళ్ళే నలుగురు ఐదుగురు ఆ దాంట్లో ఉంటే ఎవరితో ఉంటది అన్న?
హ్మ్.
బొమ్మలతో ఉంటదా, సోఫాలో ఉంటదా, వాషింగ్ మిషన్ ఏంటి
మీరు కూడా తనుజ పియారా?
ఆగు. ఆగు.
స్విమ్మింగ్ పూల్ లో ఉంటదా?
హ్మ్.
ఒకరితో రిలేషన్ ఉంటే కూడా తప్పేనన్నా.
ఆ!
బిగ్ బాస్ లో ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ వీళ్ళతో తిరుగుతాం, ఉంటాం, తింటాం, గొడవలు పడతాం, అంత కామన్.
హ్మ్.
నాకు తెలిసి 100 మందిని బిగ్ బాస్ లో పెట్టండి రా భయ్. మా తనుజ ఒక్కొక్కరితో ఇద్దరు ముగ్గురుతోనే ఉంటది.
హ్మ్.
అమ్మ గోల ఊరికే తనుజ ఉంటుంది, తనుజ ఉంటుంది.
సో తనుజ కళ్యాణ్ తో కొంచెం క్లోజ్ అయిపోతుంది, ఏదో రిలేషన్ బాండ్ వస్తుంది, క్రష్ ఏదో పెట్టుకుంటున్నట్టు అనిపిస్తుంది. బ్లెస్ పవన్ కళ్యాణ్ తో కొంచెం పవన్ కళ్యాణ్ చూడగానే బ్లెస్ అయిపోతుంది, పవన్ కళ్యాణ్ నే పిలుస్తుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఎవరితో
అంటే ట్రాక్ ఏమన్నా నడుస్తుందా వాళ్ళిద్దరి మధ్య?
ఏచి లేదన్న. ఒక విషయం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అన్న మా తనుజక్కనే లాస్ట్ వదిలేస్తాడు తప్ప మా తనుజ ఇన్నర్ ఫీలింగ్ మాత్రం ఏం లేదు. జనాలు చూసే వాళ్ళకి అట్లా అనిపిస్తుంది. మా అన్న అదేంటి మా అక్క మాత్రం కరెక్ట్ గా ఉంది, ఓకేనా? వేరే వాళ్ళు అట్లా అన్నా సరే పవన్ కళ్యాణ్ బయటకు వచ్చిన తర్వాత అమ్మాయిలు క్యూ కడతారన్న, ఓకేనా?
హ్మ్.
అమ్మాయిలు క్యూ కడతారు. ఇంకా తనుజ ఇన్ని రోజులు ఆర్మీ పవన్ గా ఉన్న పవన్ కళ్యాణ్ వేరు, బిగ్ బాస్ నుండి వచ్చిన పవన్ కళ్యాణ్ వేరు. కంపల్సరీ పవన్ కళ్యాణ్ వేరే అమ్మని చేసుకుంటాడు అంతే.
అంటే తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చి నువ్వు ఏడుస్తున్నావు ఎక్కువ అని చెప్పింది కదా! సో మరి నిజంగానే తనుజ అంతగానం ఏడుస్తుందా?
ఏడుస్తుందంటే పాపం బాధపడుతుంది కన్నా, ఎందుకంటే గేమ్ ఆడటం అంటే సపోర్ట్ కొంచెం లేక ఫ్యామిలీ కొంచెం గుర్తుకొచ్చి నాగార్జున సార్ కొంచెం గట్టిగా స్పీచ్ ఇవ్వడం వల్ల బాధపడుతున్నాడు.
హ్మ్.
ఏ అమ్మాయినా బాధపడుతుంది అన్న, ఎవరైనా ఏడుస్తారు, దాన్నే మనం మాట్లాడడం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్. సో మరి పవన్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు అందరు ఏడిచారు. సో ఎలా అనిపించింది అది?
ఆ రీతు కాలమే పడిపోయింది, కొత్త కోడలు ఎంట్రీ వచ్చేసినట్టు అయిపోయింది, కాలమే పడిపోయింది కాబట్టి అత్తగారు కూడా దీవిచ్చేసారు. ఇంకా బిగ్ బాస్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఇంకేమైనా చూడాలి ఇంకా మనం ఏమన్నా.
ఆ!
ఆ బిగ్ బాస్ లో అత్తగారులు మాంగారులు అందరూ వస్తున్నారు, వీళ్ళ రిలేషన్ ఎట్లుంటుందో బయటకు వెళ్ళిన తర్వాత చూడాలి.
అంటే
సో సంజన వాళ్ళ ఫ్యామిలీ కూడా హౌస్ లోకి వచ్చింది కదా, సో ఎలా అనిపిస్తుంది?
వచ్చిందా?
అంటే ప్రోమోలో వచ్చింది కదా,
హ్మ్. హ్మ్. చెప్పేసేయ్. చెప్పేసేయ్.
ఓకే, కొంచెం నా ఫ్యామిలీ
అంటే సంజన కొంచెం సెంటిమెంట్ వర్కౌట్ అయిద్ది ప్రోమోతో అంటున్నారు, మీరే ఉంటారు?
ఓకే పర్లేదు. ఫ్యామిలీ లోపల వచ్చిన తర్వాత ఎవరైనా ఎమోషనల్ అవ్వడము, వాళ్ళకున్న కష్టాలు బాధపడటము అంతా కామన్ అంతే.
ఇప్పుడు డిమోన్ పవన్ వాళ్ళ మదర్ చెప్పారు కదా! లేడీ ఫ్యాన్స్ ఎక్కువ మావాడికి అని చెప్పేసి.
అవును, రీతు మొహానికి కాలిపోయి ఉంటుంది నాకు తెలిసి మాక్సిమం లోపల ఫీజులు ఎగిరిపోయి ఉంటాయి.
మరి రీతు మొఖం చూసారా అప్పుడు? హ్మ్. హ్మ్.
ఇదేంది నేను ఉండంగానే రీతుకి ఫ్యాన్స్ పెరగడం ఏందని చెప్పి అక్క ఫైర్ లోపల ఉంటుంది.
ఆ!
చివరికి ఎట్టయితే ఏముంది, అత్తగారు కాలమే పడిపోయింది, ఆమె హ్యాపీ ఇంకా అంతే.
హ్మ్. హ్మ్. మీరు మీ అబ్బాయి గిన్నెలు కడుగుతుంటే నేనే తోమేది అని చెప్పి చెప్పింది కదా!
అదే మరి ఎక్కడ అత్తగారి దగ్గర ఇన్ఫర్మేషన్ పొందాలి కన్నా, అలా చెప్పింది అంతే.
ఆ! హ్మ్.
ఒకవేళ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ రిలేషన్ కంటిన్యూ అయితే అవుతుంది, లేకపోతే చిన్న విషయం చెప్పి మా ఇద్దరి బ్రేకప్, మేము బిగ్ బాస్ లో ఉన్న ఇంతవరకు ఉన్న ఫ్రెండ్షిప్ మా ఇద్దరి మధ్య ఏమి లేదని చెప్పి మళ్ళీ ఒక ట్రాక్ నడిపిస్తారు. అది నమ్ముతాం, ఇది నమ్ముతాం, మధ్యలో పిచ్చి పులకాలు అవుతాం మనం అంతే.
ఒకవేళ తనుజని నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ చేస్తే ఏం చేస్తారు మీరు?
నెక్స్ట్ వీక్ నేను అసలు బిగ్ బాస్ ఒకటే మానేస్తాను అంతే.
హ్మ్. ఎందుకట్లా?
ఇంక
ఎందుకు?
అంటే
ఎవడైనా ఇష్టం ఉంటేనే చూస్తాడు అన్న, ఇష్టం లేకుండా చూస్తాడు.
ఆగాలి.
ఇప్పుడు ఇంతమంది బాయ్స్ ఉన్నారు.
తనుజ పియ్యారా?
కప్పోలు కొడతారంట.
ఆ?
లాస్ట్ గా ఫైనల్ గా అసలుకి టైటిల్ ఎవరు తీసుకుంటారంట?
తనుజనే అంటున్నా అందుకనే క్వశ్చన్ అడగ తల్లి నేను.
ఒరే బాబా, రామాయణం ఇంత ఇన్ని రాముడు సీత అయినట్టు అడుగుతున్నావు నా క్వశ్చన్.
ఏంటి మీరు కూడా తనుజ పియ్యారా?
చూపియరా? ఫ్యాను, బిగ్ ఫ్యాను అంతే ఇంకా.
ఓకే.
ఏందన్నా?